సత్యసాయి జిల్లా పెనుకొండలో అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల కింద తొలి విడత నిధులు విడుదలైన సందర్భంగా రైతులు ట్రాక్టర్ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీని రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత స్వయంగా ట్రాక్టర్ నడుపుతూ ప్రారంభించారు. సోమందేపల్లి నుంచి పెనుకొండ వ్యవసాయ మార్కెట్ యార్డ్ వరకు జరిగిన ఈ ర్యాలీలో వందలాది మంది రైతులు తమ ట్రాక్టర్లకు కూటమి పార్టీ జెండాలు అలంకరించి పాల్గొన్నారు. నియోజకవర్గంలో దాదాపు నలభై మూడు వేల మంది రైతులకు ఈ పథకాల ద్వారా లబ్ధి చేకూరిందని, రైతులు సంతోషంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారని మంత్రి తెలిపారు.
ప్రతి ఒక్కరూ సమన్వయంతో నిదానంగా రావాలని కోరుకుంటున్నాం.
చేస్తా, బిజీగా ఉన్నా, బిజీగా ఉన్నా, కొంచెం చేస్తా, చాట్ చేస్తా.
సవితమ్మ గారి నాయకత్వం, సవితమ్మ గారి నాయకత్వం, సవితమ్మ గారి నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం. మన మంత్రి గారు అయినటువంటి సవితమ్మ గారి ఆదేశాలు నిదానంగా రావాలని కోరుకున్నాం. మన డ్రైవర్ల సోదరులకు మరియు మన రైతులకు, మన కూటమి నాయకులకు. కొంచెం మనం మన ట్రాక్టర్ ముందు ఉండే వాళ్ళు కొంచెం సైడ్ చేయండి. ట్రాక్టర్ ముందు ఉండే వాళ్ళు కొంచెం సైడ్, కొంచెం సైడ్ చేయండి. ట్రాక్టర్ ముందు వాళ్ళు కొంచెం ముందుకు వచ్చేసి, వెనక్కి వచ్చేసి.
జై తెలుగుదేశం. దయచేసి ఇక్కడ విచ్చేసిన ఎన్డీఏ కూటమి నాయకులకు, రైతన్నులకు అందరికీ నమస్కారం. మనం నిదానంగా ర్యాలీగా పోదాం, వన్ బై వన్, ఒకటి బై ఒకటి వెనకాల లైన్ గా పోదాం. దయచేసి ఎవ్వరూ ఆవేశపడొద్దండి, అందరం స్లోగా వెళ్దాం. ఇది చంద్రన్నకి మనం ఇచ్చే గిఫ్ట్ సంఘీభావం కాబట్టి ఎలాంటి అవాంఛనాలకు గురి కాకూడదు. కాబట్టి ప్రశాంతంగా అందరూ నిదానంగా వెళ్ళాల్సింది. అందరూ సహకరి.